శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Andhra Pradesh లోని కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచిదండి. Chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూడా గతంలో ఇచ్చినటువంటి హామీని ఇలా నెరవేర్చుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇలా మహిళా సోదరుమణులు అందరూ కూడా రాష్ట్రంలో అందరూ కూడా చాలా ఆనందపడే విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు ఇస్తానని చెప్పింది, ఆఖరికి ఇచ్చింది. అయితే ఈ ఉచిత బస్సు ఇవ్వడం వల్ల ఆటో కార్మికులందరికీ కూడా కొంత వాళ్ళ వృత్తిరీత్యా కూడా వచ్చే జీవనోపాధి కోల్పోతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి ప్రభుత్వం ఎటువంటి సలహాలు సూచనలు తీసుకొని మెరుగుపరిచే విధంగా అవకాశాలు పెడితే బాగుంటుంది అంటారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకంటే గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరిని ఆలోచించి అందరి అవకాశాల కోసం చూసుకుంటుంది కాబట్టి ఆటో కార్మికులు కూడా గవర్నమెంట్ ఎంతో కొంత ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సరిసమానము. ఎందుకంటే మీరు హామీ ఇచ్చిర్రు, నెరవేర్చారు, చాలా మంచిది. ఎందుకంటే ఆ మహిళలకు ఇచ్చే మ్యానుఫ్యాక్చర్ ఇచ్చినటువంటి హామీ నెరవేర్చడం చాలా మంచి పద్ధతి,
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన కారణాల్లో ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు ఒకటి. అందులో ఆరు హామీల్లో మొదటగా పెన్షన్లు, తర్వాత గ్యాస్ సిలిండర్లు, తర్వాత తల్లికి వందనం, ఇప్పుడు ఉచిత బస్సు కూడా ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడం మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచిగా ఉందండి. ముఖ్యంగా Chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక్కటి ముఖ్యంగా పింఛను సిక్స్ థౌజండ్ రూపీస్ వికలాంగుల కోసం చేయడం చాలా మంచి విషయము. ఎందుకంటే ఇలా హ్యాండిక్యాప్డ్ ఏ విధంగా పని చేసుకుంటారు, వారు తిండి పెట్టని పరిస్థితుల కుటుంబీకులు తిడతారు, నువ్వు నువ్వే ఒకటి ఇట్లా అయిందని చెప్పి తిట్టే పరిస్థితులు కూడా Chandrababu నాయుడు గారు వారికి ఆరు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళను ఆదుకొని అలా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కాబట్టి చాలా సంతోషకరమైన విషయం అది.
ఇప్పుడు ఈ ఉచిత బస్సు పథకంలో ముఖ్యంగా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల పైచిలుకు బస్సులు ఉంటే అందులో ఆరు వేల ఏడు వందలకు పైగా బస్సులు అనేవి ప్రయాణ సదుపాయాన్ని, అంటే ఐదు రకాల బస్సులు డిస్టిక్ లెవెల్లోకి వచ్చేటప్పటికి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీకి వచ్చేటప్పటికి మెయిన్గా city, city ordinary and metro electric బస్సులు ఏవైతే ఉన్నాయో ఇలా ఐదు రకాల బస్సులు మాత్రమే కల్పించామని చెప్పారు. ఇది ఇన్ని పరిమితులు పెట్టడం అవసరం అంటారా? మొత్తం ఓవరాల్గా అందరికీ కూడా కావాలనేటట్టు మాట్లాడుతున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
వందకు వంద పర్సెంట్ పరిమితి పెట్టాలండి. పరిమితి పెట్టకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గిట్ట ఇవాళ చూసుకుంటే గిట్ట కొన్ని ఇప్పుడు సూపర్ లగ్జరీ బస్సులు అవి ఇవి అంటే చాలా వరకు ప్రైవేట్ బస్సులు ఉంటాయి, గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ బస్సులు కూడా లీజుకుంటాయి. అందులో ఎవరికైనా ఇబ్బంది పడుతుంది కాబట్టి కంపల్సరీ. ఎందుకంటే కొన్ని పరిమితి బస్సులు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ కర్ణాటకలో చూసుకుంటే ఆర్డినరీ బస్సులు మాత్రం పెట్టిర్రు, ఎక్స్ప్రెస్ బస్సులు మాత్రం పెట్టిర్రు. ఆ విధంగా పెట్టడం చాలా మంచిది. ఎందుకంటే గవర్నమెంట్ ఏదైనా ఆలోచిస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి నష్టం జరగకుండా పెడుతుంది కాబట్టి చాలా మంచిది. వాళ్ళు పెట్టింది చాలా మంచి పని.
ఒక మాటలో ఈ ఉచిత బస్సు పథకం గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి మీరు ఏం చెప్తారు?
నేను కృతజ్ఞతలు చెప్తా అండి.
ఉమ్మడి మన Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారికి వారికి ధన్యవాదాలు. ఎందుకంటే మహిళా సోదరులందరూ కూడా ఇచ్చినటువంటి హామీని మీరు నెరవేర్చుకున్నారు కాబట్టి ఇలాంటి మంచి పనులు ఇంకెన్నో చేసి రాష్ట్ర ప్రజల అభివృద్ధి బాటలు నడిపించాలని చెప్పేసి అనుకుంటున్నాను.
ఆటో కార్మికుల గురించి మీరేం చెప్తారు మరి? వాళ్ళ జీవనం
ఆటో కార్మికులకు వాళ్ళు కూడా పాపం జీవనోపాధిగా ఇది ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారికి కొద్ది అమౌంట్ కానీ, అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ విధంగా కొద్ది అమౌంట్ ఆటో కార్మికులకు కూడా ఇచ్చారు కదా, అట్లాంటిది కూడా మీరు కూడా ఏమైనా మంచి సంక్షేమాలు కానీ చేస్తే గిట్ట ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిది. అదేవిధంగా ముఖ్యమంత్రి అంటే ఒక తండ్రి లాంటి వాడు రాష్ట్రానికి.
ఫైనల్గా కూటమి ప్రభుత్వ పనితీరు గురించి ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం పనితీరు చాలా బాగుందండి. అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు పరుస్తూ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధానిని కూడా పూర్తిస్థాయిలో నిర్మాణం చేసి ఏపీ ప్రజలందరినీ డెవలప్ అయ్యే విషయంలో ముందుకు నడిపించాలని చెప్పేసి.